ప్రభుత్వము అనేటువంటిది మూడు అంగాల మీద నడుస్తుంది. శాసన నిర్మాణ శాఖ, దీని యొక్క విధి చట్టాలను తయారు చేయటం. కార్యనిర్వాహక శాఖ, దీని యొక్క విధి చట్టాలను అమలుపరచడం. మూడవది న్యాయశాఖ, దీని యొక్క విధి చట్టాలను సమీక్షించడం అని చెప్పవచ్చు. శాసన నిర్మాణ శాఖలో ఎవరెవరు ఉంటారు అంటే గవర్నర్, శాసనసభ, శాసన మండలి అనేవి ఉంటాయి. కార్యనిర్వాహక శాఖలో గవర్నర్, ముఖ్యమంత్రి, మంత్రిమండలి, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు. ఇక్కడ గమనించండి, శాసన నిర్మాణ శాఖలో అంటే శాసనాలు తయారు చేసేటువంటి ఈ యొక్క శాఖలో గవర్నరు, శాసనసభ, శాసన మండలి అనేటువంటివి ఉంటాయి. చట్టాలను అమలుపరిచే దగ్గర అంటే కార్యనిర్వాహక శాఖలో భాగస్వాములుగా గవర్నర్, ముఖ్యమంత్రి, మంత్రి మండలి, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు. న్యాయశాఖ మనకు తెలుసు, హైకోర్టులు ఉంటాయి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో సుప్రీంకోర్టు అనేది ఉంది. రాష్ట్ర అధినేత.